హరహర మహాదేవ శంభో శంకర అండి. రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు గత ఎనిమిది సంవత్సరాలుగా సారె అమ్మవారికి సారె పెడుతున్నారండి. మన ఇంటి ఆడపిల్లలకి ఎలా అయితే సారె పెడతామో అలాగే పూలు, పళ్ళు, మంగళప్రదమైన అన్ని వస్తువులు, అలాగే చలిమిడి వడి నింపినట్టు ఆడపిల్లకి ఎలా అయితే పంపిస్తామో అలా అమ్మవారికి సారి పెట్టడం జరుగుతుంది. రెండు విష్ణు ఆలయాల మధ్య ఈ శివాలయం చాలా విశేషం అండి. అలాగే మాకు ఈ ఇది ఎనిమిది సంవత్సరాల నుంచి మా తోటి మహిళలు అందరూ మాకు ఎంతో సహకరిస్తున్నారు. గుడి యాజమాన్యమైన నేరేళ్ల రాధిక గారు, అలాగే గాదంశెట్టి సుజాత గారు, మా వెనకాల ఉండి నడిపిస్తున్న శంకా బాలాజీ గుప్తా గారు ప్రతి విషయంలోనూ, గుడి ప్రధాన అర్చకులైన శ్యామ్ సుందర్ శాస్త్రి గారు ఆధ్వర్యంలో ఈ సార కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఆ గంగా భ్రమరాంబ వారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని ఆ ఈశ్వరుడి సాక్షిగా, కైలాసం సాక్షిగా కోరుకుంటున్నాము.
మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో భాగంగా మార్చి ఎనిమిదవ తేదీ స్వామివార్ల కళ్యాణం జరిగిన సందర్భాన్ని పురస్కరించుకొని పట్టణంలోని రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం పదమూడవ తేదీ బుధవారం సాయంత్రం సారీ సమర్పించారు. రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం ప్రతినిధులు కొనకళ్ళ రమాదేవి, చెరుకూరి నాగేశ్వరి, వనమ అన్నపూర్ణ, శ్రీకాకుళను పద్మావతి తదితర ప్రతినిధులు పాల్గొన్నారు. రాజ్యలక్ష్మి అమ్మవారి భక్తి సమాజం ప్రతినిధులు సారి సమర్పించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా శివాలయం ధర్మకర్తల మండలి చైర్పర్సన్ నేరేళ్ల లక్ష్మీరాధిక రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం ప్రతినిధులను అభినందించారు.
యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయటం ఏమనగా, మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ రోజున అమ్మవారికి అయ్యవార్లకి పౌళింపు సేవ, పుష్పయాగోత్సవం రెండో రోజైన మహాశివరాత్రి దివ్య రథోత్సవం జరిగిన తర్వాత మొట్టమొదటి రోజు పౌళింపు సేవ జరిగిన తర్వాత రెండో రోజున మన యొక్క మంగళగిరి వాస్తవ్యులైన శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు గత తొమ్మిది సంవత్సరాలుగా ఎంతో భక్తి ప్రపత్తులతో అమ్మవారికి ఈ యొక్క పుష్పయాగోత్సవం సందర్భముగా సారే పసుపు కుంకాల చీరలు రెవికలు ఫలపుష్పాదులతో సుగంధ పరిమళాల సౌగంధి గులాబీ తామర కలువ కదంబ పారిజాత జాజి చామంతి పున్నాగ నాగవల్లి, నందివర్ధన, మల్లెమాల, పూలదండలతో, కుసుమాదులతో ఈ మహిళా సోదరీమణులు ఎంతో భక్తి ప్రపత్తులతో అమ్మవారు కైలాసగిరికి వెళ్ళేటప్పుడు తన ఆడపడుచులుగా వీళ్ళు ఇస్తున్న ప్ర ప్రథమమైన దేవస్థానంలో మంగళగిరి మండలంలో మన మల్లేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో వీరు తొమ్మిది సంవత్సరాలుగా ఎంతో భక్తి ప్రపత్తులతో నిస్వార్థంతో ఇస్తున్న శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారికి మరొక్కసారి కృతజ్ఞతాభినందములు, భగవత్ దేవత అనుగ్రహ ఆశీస్సులు. అలాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరిగిన మహాశివరాత్రి పర్యదినందుమున ఈ యొక్క పదహారో రోజు పండగ మనకి ఈ యొక్క ఫాల్గుణ పౌర్ణమి నాటికి శుభదినానికి పరిపూర్ణమవుతుంది. చతుర్దశి పౌర్ణమి సాయం సంధ్యా సమయంలో ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం పదహారు రోజుల పండుగ అయిన తర్వాత మన మంగళాద్రి క్షేత్రపాలకుడైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవము, తన బావగారి కళ్యాణము, తన చెల్లెలైన గౌరీదేవి యొక్క వివాహ మహోత్సవం జరిగిన తర్వాత పదహారు రోజుల పండగ పూర్తి చేసుకొని అప్పుడు మంగళగిరి తిరణాల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం. ఈ కళ్యాణ మహోత్సవానికి మహాశివరాత్రికి ఎవరెవరా ఆడపడుచులుగా ఇస్తారన్నది ఇంతవరకు మంగళగిరిలో ఎప్పుడూ లేదు. మేము అర్చక స్వాములు మేమే సారి పెడుతూ ఉన్నంతవరకు పెడుతున్నాము. అది గ్రహించిన శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు తొమ్మిది సంవత్సరాల నుంచి ఇస్తున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవత్ దేవత అనుగ్రహం కలగాలని మీ శ్యామసుందర శాస్త్రిగా ఈ అర్చక బాధ్యతగా నాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ఈ శివరాత్రి ఈ సారే మహోత్సవం శుభాభినందములు. జగన్మాత అనుగ్రహం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శ్రీ జగన్మాత మాతాకి జై, శంకర్ భగవానికి జై, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజానికి జై.
ఓం శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ రాజ్యలక్ష్మి భక్త బృందం వారిచే అమ్మవారికి అయ్యవారికి సార తీసుకురావటం జరిగింది. వీరు గత ఎనిమిది సంవత్సరముల నుంచి కూడా ఈ సారా కార్యక్రమం చేస్తున్నారు. జరుపుతున్నందుకు మా ఆలయ ధర్మకర్తల మండలి తరపున చైర్మన్గా, అలాగే మా సభ్యుల తరపున, అలాగే దేవస్థానం పూజారి తరపున మేము వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాము.
ఓం నమశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు ఎనిమిది సంవత్సరాలు నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని నవ వసంతంలోకి తొమ్మిదో సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు పట్టు చీరలు, పళ్ళు, అలాగే సకల పూలు అన్నీ కలిపి అమ్మవారికి సారె సమర్పించడం జరుగుతుంది. అలాగే సారెతో పాటు ఆడపిల్లకి ఎలాగైతే మనం సారకి పెట్టేటప్పుడు చలిబిండి, ఒడిపాలు, పసుపు కుంకుమ ఎలాగైతే పెడతామో అలాగే అమ్మవారికి కళ్యాణం జరిగిన తర్వాత రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు కూడా అలాగే ఇంటి ఆడపిల్లగా భావించి అన్ని రకాల పూలతో, పండ్లతో, పట్టు సారెలతో కూడా ఇలా శ్యామసుందర శాస్త్రి గారి ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా గర్వంగా ఉంది.
జై వాసవి. మన మంగళగిరిలో నరసింహస్వామికి కానీ, శివాలయానికి, వెంకటేశ్వర స్వామికి, అట్లాగే ధనుర్మాసంలో ఉన్న అమ్మవారికి, రాముల వారికి మొత్తం ఎన్ని దేవస్థానాలు ఉన్నాయో అన్ని దేవస్థానాల దగ్గర కళ్యాణం జరిగిన ఐదో రోజు ఈ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త బృందం వారు సారే అమ్మవారికి కావలసినటువంటి అలంకరించుకోవడానికి వస్తువులు, చీర, సారే, పళ్ళు పదార్థాలన్నీ కూడా తీసుకొచ్చి చక్కగా ఆడపిల్లకి ఎలాగైతే మనం తీసుకెళ్తున్నామో అట్లాగే ఎనిమిది సంవత్సరాల నుంచి చక్కగా తీసుకొచ్చి అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది. ఈరోజు శివాలయంలో ఐదో రోజు సందర్భంగా ఈరోజు భక్త సమాజం వారు సారి తీసుకురావడం జరిగింది. అందరికీ అందుకు స్వామివారు ఎప్పుడు కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
సాధనం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతా దేవతా శుద్ధ విద్యాంకరాకార కర్పూర పీఠికామోదా నిజ సంలాప
పంచల పళ్ళెం కూడా ఇస్తారు అక్కడికి ఆయనది.
చేస్తారా?
దండ ఉంది.
అంటే పెద్దదండి ఆయన.
శంభో శంకర హరలింగ రూపుడా, గిరి సుర సుత సఖ సఖి అయి నీ తోడుండా, శంకు జోలె శంకు పుర్రె నీకు పూదండ, రంగులేని నాగమణి మెడలో నా వెలుగుచుండ, ఏమీ లేని బైరాగోలే యాచించుచుండా, వెన్నెలనే తలపై కొలువై చిందులడ, ఎందుకురా బూడిద నీనొసట, గిరిజనమే నీకు బంధువులైరిరా, సిరులున్నా మురువవు శీఘ్రమురా, కలిమిలేమి కష్టము సుఖము ఓ నీ తూకములో అంతా ఒకటే, అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే, ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే, సాధు జంగమాది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా.